రెండవ కొండ ఏమిటి అంటే గిలాదు కొండ. ఈ కొండ ఆదికాండము 31వ అధ్యాయము 21వ వచనంలో కనబడుతుంది. ఈ కొండకి ఎవరు వెళ్ళారు అంటే ఇస్సాకు కుమారుడైన యాకోబు గారు తన మామైన పదనారంలో ఉన్న లాబాను ఇంటికి ప్రయాణం అయ్యి వెళ్ళాడు. ఆ వెళుతున్న మధ్యదారిలో ఒక రాయిని తలగడగా చేసుకుని ఆ కొండ మీద, ఆ గిలాదు కొండ మీద పడుకున్నప్పుడు దేవుని యొక్క దర్శనం కలిగింది. కలిగితే ఇది నిజంగా దేవుని మందిరమే అని ఆయన ఏం చేశాడంటే ఒక నిబంధన చేసుకున్నాడు. నిబంధన చేసుకుని నేను క్షేమముగా నా తండ్రి ఇంటికి వస్తే, తండ్రి ఇంటికి వచ్చినప్పుడు నేను ఏదైతే తెస్తున్నానో అందులో 10వ భాగం నేను ఇస్తానని దేవునికి నిబంధన చేసుకున్నాడు. ఈ లోకము నుండి దేవుని యొక్క రాజ్యానికి వెళుతున్న మనందరము కూడా, మనము కూడా నిబంధన చేసుకునేవారుగా ఉండాలి. నిబంధన చేసే విషయంలో అంత కొండంత స్థాయికి ఎదిగిపోవాలి. మనం ఎంత స్థాయి ఎదగాలి? ఆ కొండంత స్థాయికి ఎదగాలని కొండ మీద చూపించాడు. రెండవది మనం మొదటి చూసుకున్నాం, విశ్వాసం అంటే ఎంత ఉండాలంట? ఈ అంచె దినాల్లో ఏమాత్రం తగ్గకూడదు, కొండంత స్థాయికి ఎదగాలి. రెండో విషయం, నిబంధన చేసుకోవడంలో కొండంత స్థాయికి మనం ఎదగాలి.